హాయ్ అండి, మీతో ఈరోజు ఒక విషయం షేర్ చేసుకోవాలని వీడియో చేస్తున్నాము. వీళ్ళు నా పేషెంట్స్ ఈరోజు మార్నింగ్ వచ్చారు. సో వీళ్ళిద్దరూ చేసిన మిస్టేక్ ఏంటి అంటే, వాళ్ళకి పులిపిరి ఒకళ్ళకి ఒకళ్ళకి స్కార్ ఉందని చెప్పి ఆ, ఇంట్లో హోమ్ రెమెడీస్ ఏదో ట్రై చేద్దామని చెప్పి ఏవో అప్లై చేశారు. చాలామంది పేషెంట్స్ ఈ మిస్టేక్ చేస్తున్నారండి. పులిపిర్లని, లేకపోతే స్కిన్ ట్యాగ్స్ అని, లేకపోతే warts అని వాళ్ళే అనేసుకొని ఇంట్లో ఏవేవో ట్రై చేస్తున్నారు. కొంతమంది అయితే ఏవో కెమికల్ పెట్టామంటున్నారు, ఆ కెమికల్ ఏంటో కూడా మాకు తెలియట్లేదు. కొంతమంది ఏమో వెల్లుల్లి పెట్టామంటున్నారు, పేస్ట్ పెట్టామంటున్నారు, లేకపోతే పులిపిర్ల మందు పెట్టామంటున్నారు. ఇవన్నీ కాదు దాని ట్రీట్మెంట్స్. మీరు ఫస్ట్ మీ dermatologist ని కలిస్తే వాళ్ళు అసలు అది పులిపిరో కాదో, లేకపోతే స్కిన్ ట్యాగా, లేకపోతే వైరస్ ఇన్ఫెక్షనా, అసలు ఏంటి అనేది వాళ్ళు ఫస్ట్ చూసి డయాగ్నోస్ చేసి మీకు రకరకాల ట్రీట్మెంట్స్, అన్ని మెషిన్స్ అవైలబుల్గా ఉన్నాయి, రకరకాల ట్రీట్మెంట్స్ చేసుకోవచ్చు, చాలా సేఫ్ ట్రీట్మెంట్స్ అవైలబుల్గా ఉంటాయి, అవి చేసుకోవాలి. అంతేగాని మీరు దాని మీద ఏదేదో పెట్టుకొని వచ్చేస్తే దాని యాక్చువల్ మార్ఫాలజీ మొత్తం చేంజ్ అయిపోతుంది. అసలు ఆ లీజన్ ఏంటో కూడా మాకు అర్థం కావట్లేదు. సో అర్థం కానప్పుడు మేము దాన్ని మళ్ళీ తీసేసి దాన్ని బయాప్సీకి పంపించి ఆ రిపోర్ట్ వచ్చే వరకు వెయిట్ చేసి ఈ ప్రాసెస్ అంతా అవసరం లేదు కదా అసలు.